మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతీక బోనాల పండుగ ఆషాఢమాసంలో తొలి బోనంను గోల్కొండలోని జగదాంబిక అమ్మవారికి సమర్పించే మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగ సందర్భంగా గోల్కొండ అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు నిర్వహించి తొలి బోనంను అమ్మవారికి సమర్పిస్తారు. హైదరాబాద్ లో లస్కర్ బోనాలు పేరుతో తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి బస్తీతో ఆషాఢం శ్రావణం రెండు మాసాల పాటు ప్రతి ఇంట్లో బోనం అమ్మవారికి సమర్పించుకుని తల్లికి పూజలు నిర్వహించి పిల్లలు, కుటుంబం, రాష్ట్రం చల్లగా ఉండేలా పాడి పంటలతో ఏ కష్టాలు లేకుండా జీవించే భాగ్యం కలగాలని అనాదిగా ప్రతి సంవత్సరం బోనాలు పండుగను నిర్వహించుకుంటున్నాము.
బోనాలు ముందు వెళ్ళండి, బోనాలు పక్కకు జరగండి. బోనాలు ఇచ్చిపెట్టానా అక్కడ రమ్మ కుమ్మర్ బోనాలు ఇచ్చిపెట్టాను అక్కడ. అన్న కొంచెం ప్లేస్ వదలండి ప్లీజ్. అన్న ప్లీజ్ కొంచెం పక్కా జరగండి. కొంచెం ఆగుండ్రి.
గోల్కొండ అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు తీసి బోనాన్ని సమర్పించుకొని హైదరాబాద్ లస్కర్ బోనాల పేరిట తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి బస్తీలో ఆషాఢం శ్రావణం రెండు మాసాల పాటు ప్రతి ఇంట్లో బోనం అమ్మవారికి సమర్పించుకొని తల్లికి పూజలు నిర్వహించి మా పిల్లలు, మా కుటుంబం చల్లగా ఉండాలి, మా రాష్ట్రం చల్లగా ఉండాలి, పాడి పంటలతో ఏ కష్టం లేకుండా జీవించే భాగ్యం కలగాలని చెప్పి అనాదిగా ఈ బోనం నిర్వహిస్తారు. ఈ బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రశాంతంగా మనుషులందరూ కూడా కలిసిమెలిసి జీవించే భాగ్యంతో ఈ ఉత్సవాల నిర్వహణకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఈ గోల్కొండ బోనాల ఉత్సవ కమిటీ మా కుమ్మర సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.